హాయ్, హలో, నమస్తే
ఫ్రెండ్స్, మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోకి నేను ఫైవ్ హండ్రెడ్ లైక్స్ రావాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇల్లైనా ఫ్లాట్ అయినా ప్రాపర్టీ అయినా అమ్మాలనుకున్నా కింద ఉన్న ఫోన్ నెంబర్కైనా ఈమెయిల్కైనా కాంటాక్ట్ కండి. వాట్సాప్లో కూడా మెసేజ్ చేయండి, మేము promotion చేస్తాము, తక్కువ ధరలో promotion చేస్తాము.
కేవలం ఇరవై లక్షలకే అమ్ముతున్న హెచ్ఎండిఏ అప్రూవ్డ్ గేటెడ్ కమ్యూనిటీలో one fifty squares open plots అమ్మకానికి ఉన్నాయి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు ఈ వీడియో మొత్తం చూసిన తర్వాతనే నాకైనా ఓనర్కైనా కాల్ చేయండి. మీకు ప్రైస్ చెప్తా, లొకేషన్ చెప్తా, డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తా. ఈ హెచ్ఎండిఏ వెంచర్ మొత్తం ట్వంటీ ఎయిట్ ఎకర్స్లో ఉంది, ఇండ్ల మధ్యలో ఉంటుంది. ఈ హెచ్ఎండిఏ వెంచర్లో ఉన్న ఓపెన్ ప్లాట్ సైజెస్ వచ్చేసి one fifty, two hundred, two fifty, three hundred స్క్వేర్స్లో ఉన్నాయి. East facing, west facing, north ఫేసింగ్లో ఉన్నాయి. కార్నర్ ప్లాట్స్ కూడా ఉన్నాయి. హెచ్ఎండిఏ అప్రూవ్డ్ లేఅవుట్లో ఉంది. Hundred percent vastu, twenty seven by seven security, all forty feet black top roads, electricity with street lights, avenue plantation, overhead tank, underground drinking water, drainage lines, marvellous parks, landscapes and children's play area. ఈ వెంచర్లో ఉన్న ఓపెన్ ప్లాట్స్లో ఇల్లు అయితే కట్టుకోవచ్చు. Ready for construction, spot registration, hundred percent clear title. Location highlights: just one minute drive to Symbiosis International University, hundred acres Tata Institute of Social Sciences University, five minutes drive to Kanha Shantivanam, ten minutes drive to Microsoft, Amazon data center, Natco, Johnson and Johnson Pharma, ten minutes drive to Statue of Equality, fifteen minutes drive to Rajiv Gandhi International Airport, twenty five minutes drive to Hitech City. Price విషయానికి వస్తే thirteen thousand per square yard, అంటే పదమూడు వేలు ఒక గజానికి. ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉందంటే నందిగామ, నియర్ బెంగళూరు హైవే. ఫ్రెండ్స్, మీకు ఈ open plots నచ్చితే మీరు సైట్ విజిట్ కావాలనుకుంటే వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇచ్చినా మీకు ఎగ్జాక్ట్ గూగుల్ మ్యాప్ లొకేషన్ పెడతారు. Thank you for watching. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.